నా పేరు శ్రీనివాస్. నేను మీకు చిన్న అనుభవం చెప్పాలి. నేను దీంట్లో యాక్చువల్ ఏంటంటే పిఎంసీలో స్టార్టింగ్ ఛానల్ ఓపెన్ అయినప్పుడు పిఎంసీలో Work చేయాలని చాలా ఉంటుండే. పిఎంసీలో Work చేయాలంటే టెక్నికల్గా మనకు ఉండాలి, టెక్నికల్గా నాలెడ్జ్ లేదు. మార్కెటింగ్ PMC ఛానల్ అప్పుడప్పుడే స్టార్ట్ అయింది. ఎప్పుడు నవకాంత్ ఆనంద్ వీళ్ళు ఉంటారంటే PMC ఛానల్లో Work చేయాలనుకుంటున్నాను, వేరే ఎక్కడ Work చేయాలనుకోవట్లేదు అంటే ఇక వాళ్ళు అప్పుడు అప్పుడు ఏం చెప్పారంటే ప్రదీప్ ఉంటుండే, ఈ PMC ఛానల్ నాకు డ్రై నీకు డ్రైవింగ్ వచ్చా అని అడిగారు. డ్రైవింగ్ వచ్చా అంటే డ్రైవింగ్ వచ్చా అన్న. డ్రైవింగ్ వచ్చా అంటే నేను గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఈ ధ్యానంలో తిరుగుతున్నాను. ప్రదీప్ ఏమన్నా అంటే నువ్వు డ్రైవింగ్ చేసినావు అనుకో PMC ఛానల్లో నువ్వు వాళ్ళతో సమానం కదా, ఇప్పుడు డ్రైవింగ్ చేస్తే ఏదో ఒక విషయం చెప్తారు, అంటే ఏదో ఒక తెమ్మని చేయడం చెప్తుంటారు కదా, మరి నీకు అట్లా ఓకే అనగానే నేను అందరితో తిరుగుతున్నాను కదా. అప్పుడు కొద్దిగా ఆలోచించాను, ఆలోచించి ఆలోచించుకురమ్మన్నారు. తర్వాత నేను PMC నేను అన్ని డిస్ట్రిక్ట్ తిరుగుతూ సిద్దిపేటకు వచ్చాను. సిద్దిపేట వచ్చిన తర్వాత ఏం చేయాలి అనుకున్న మూమెంట్లో భూపతి అన్న ఉండే. భూపతి అన్నతో నేను డ్రైవింగ్ వేరే వేరే వాళ్ళు ఉంటుండే, నేను మామూలుగా వెళ్తుండే. తర్వాత అన్నతోని డ్రైవింగ్ శాకాహారాలకి డ్రైవింగ్ వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఇక్కడ మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఉంటుండే కదా, వాళ్ళతో అందరు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్లు ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత నేను అన్నతో డ్రైవింగ్ చేసిన కాబట్టి వెనుక కూర్చున్నా. కూర్చున్న తర్వాత మొత్తం మీటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అన్ని డిస్ట్రిక్ట్లో ఇన్ఛార్జ్ చేసుకున్నారు. కార్లో వెళ్ళేటప్పుడు అన్న మరి సిరిసిల్ల జిల్లా ఉంది కదా అన్న, నేను కూడా సిరిసిల్ల డిస్ట్రిక్ట్ PMC Work చేస్తానన్న అంటే ఓకే అన్నారు. అంటే నేను ఎన్నో సంవత్సరాలు పిఎంసీగా చేద్దామని వర్క్ అనుకున్నాను. బట్ ఏంటంటే ఇప్పుడు భూపతన్న ద్వారా టోటల్ నేను ఇప్పుడు అన్న ఎటు వెళ్తే అటు వెళ్తాను కదా, ట్రస్ట్ చేయను కాబట్టి అన్న స్టార్టింగ్ ఫోన్ చేసిన PMC ఆఫీస్ నుంచి అన్నకు ఫోన్ చేసి ఇట్లా మీటింగ్ ఉన్నది రా అంటే ఎందుకు అన్నకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు. అన్నను ట్రస్టీగా ఎన్నుకున్న తర్వాత అన్న హ్యాపీగా ఫీల్ అయ్యో లేదు, బట్ కానీ అయితే ఫస్ట్ నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను అనుకుంటున్నా PMC ఛానల్లో Work చేయాలి, ఇది చేయాలంటే ఎట్లా, నేనే ఒక్కరినైతే వెళ్ళలేను. తర్వాత ఇప్పుడు అన్నతో ఉన్నది, అన్నతో ఎటంటే అటు వెళ్ళొచ్చు, అన్ని అన్నతో డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ప్లస్ ఇంకొకటి తర్వాత అయిపోయిన తర్వాత ఇప్పుడు PMC ఛానల్లో బ్రాండ్ అంబాసిడర్గానే ఉన్నది ఒకటి. అది మామూలుగా బ్రాండ్ అంబాసిడర్ అంటే ఇప్పుడు ఇక్కడ అందరూ నేనంటే యూత్ అంటే ఓ ఫార్టీ ఫార్టీ టూ ఏజ్, ఇక్కడ అందరూ ఫిఫ్టీ పైన బిజినెస్లో ఆరు వేరిన వాళ్ళు, రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళు, అందరు డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు. అసలు PMC అంబాసిడర్ అంటే ఎవరికి తెలియదు, నాకు తెలియదు. ఇక్కడ మీటింగ్ వచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడు కార్లో అన్నకు అడిగాను భూపతన్న, అన్న అంబాసిడర్ ఏంటంటే అంటే ఒకటేసారి యాభై వేలు కట్టాలి కదా అన్నట్లు చాలామందికి ఉంటారు. అయినా ఒక ఒకటేసారి యాభై వేలు అంటే నాతో కావు, ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, నాతో కావు. అట్లా కాదు, ఒకటేసారి యాభై వేలు కాదు, సంవత్సరంలో డబ్బులు నీవన్నా కట్టచ్చు, లేకపోతే వేరే దగ్గర చందనన్నా చేయొచ్చు అనగానే అన్న వెంటనే చెప్పిన, అన్న నేను అంబాసిడర్గా ఉంటాను అంటే చాలామందికి ఏంటంటే అంబాసిడరు తెలియదు. మనం ఇప్పుడు ఈ డిస్టిక్ ఇన్ఛార్జ్ ఉన్నాం కదా, మనం ఏం చేయాలంటే ఇట్లా అంబాసిడర్ చేయడం వల్ల యాభై వేలు కడితే ఈ విధంగా ఉంటుంది. ఇయర్లీలో మూడు టూర్స్ ఉంటాయి. నేనేమనుకున్నానంటే బోధనలో వీళ్ళందరూ ఫోటో చూసిన గంగారెడ్డి సారు, అరే అంబాసిడర్ అంటే అంత డబ్బులు ఉన్నోళ్ళే కదరా, మనం మామూలు పర్సన్స్ కాదని నేను అనుకున్నా. ఏ మనము అంబాసిడర్ అంటే అనుకున్నాం, అది కాదు. యాభై వేలు అంటే ఒక పర్సన్కి సంవత్సరంలో యాభై వేలు అంటే చాలా ఈజీ. బట్ ఏం చేయాలంటే డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అంబాసిడర్ అంటే ఈ విధంగా ఉంటుంది, ఇలా చేయడం వల్ల మన PMC ఛానల్కి మనం హెల్ప్ చేసిన వాళ్ళైతే చెప్తే ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఇయర్లీలో టార్గెట్ పెట్టుకున్నాం అనుకో, మన PMC ఛానల్ ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అంబాసిడర్ మీద PMC ఛానల్ మొత్తం నడుస్తుందని నా ఉద్దేశం.